అదనమాట ఈ పాట యొక్క charanam. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట ఇది మన unnamaata cheppaneevu ఊరుకుంటే ఒప్పుకోవు ఆ పాట తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాట మొదలుపెట్టే ముందు మర్చిపోతాను, నేను ఇప్పుడు ముందే చెప్పేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడుంది అని ఇప్పటికీ అడుగుతున్నారు. అది జాయిన్. ఇది ఛానల్ హోమ్ పేజ్. ఛానల్ తెరవగానే ఇలా ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. చెప్పాలంటే సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దానితో సంబంధం లేకుండా, దాని ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అని నొక్కగానే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది. అందులో వివరాలన్నీ చెప్పడం జరిగింది. ఇంతకు ఏమిటి అంటే క్లుప్తంగా మీరు జాయిన్ అయితే మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే keyboard course ఒకటి నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. అది బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి చాలా సులువుగా కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అనేక థియరిటికల్ పాయింట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి, పాటలు, కార్డ్స్, స్కేల్స్ అన్నీ ఉంటాయి. సో అదే కాకుండా కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఈ ఫ్లూట్ కోర్స్ ఇంకా 1 or 2 మంత్స్లో అయిపోతుంది. దాని తర్వాత గిటార్ కోర్స్ ఉండబోతోంది. దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం. అందువల్ల ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెబుతుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
ఇది పాట మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం కూడా అయిపోయింది. ఇక చరణం తర్వాత మూడో సంగీతం, ఈ రెండు చెప్పాల్సి ఉన్నది. సో చరణం ఈ వీడియో మొదట్లో నేను వాయించాను కదా, అదనమాట. సో దాని తర్వాత మూడో సంగీతం, ఈ రెండు చెప్పేస్తే ముగించేసేయచ్చు. చరణం యొక్క స్వరాలు ఏంటంటే పై స్థాయిలో మొదలెట్టారు.
రే స రి స రి ని స స స స ని స రి ని స స స స ని స రి ని రి స స ని
ప మ. ఆ సా నిసరి అన్నప్పుడు నిసరి విడిగా వాయించకూడదు, సాకి ఒక జంటలాగా దాన్ని ఉపయోగించాలి. చూసారా? బట్ ఆ సాకి జంటగా ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా ఆ నీ అనేది వినపడుతుంది. కాబట్టి పాడినప్పుడు ఆ నిసరి అని పాడేశాను నేను, అంతే. రెండోసారి ఏమైందంటే
రి స రి స రి ని స స స స స రి ని స స స స ని స రి ని స స స స
అని వదిలేశారు. ఓకే, అయితే ఇదంతా అయిన తర్వాత synth flute మీద
ప మ రి స ని స
ఈ స్వరాలు టిప్పు గారి లైన్ అంతా అయిపోయేటప్పటికి మనకి కొంచెం వెనకాల స్పష్టంగా కాకపోయినా వినపడతాయి. ఇప్పుడు ఇదే మళ్ళీ హరిణి గారు పాడతారు, చిన్న తేడా ఉంది. సారీ, నిరిస అని పాడారు ఆయన, ఈవిడేమో నిస సని అని పాడారు ప్లెయిన్గా.
ని స స ని
ప మ. అయిపోయిందా? ఇక్కడ ఏం చేశారంటే ఫ్లూట్, మళ్ళీ synth flute మీదే పార్ట్స్ ఇచ్చారు. స్వరాలు ఏంటి?
ప స ప స ద మ ద మ ప స ప స
అట్లా పార్ట్స్ మొత్తం అంతా కూడా పార్ట్సే. అయితే ఇంకోటి మీరు గమనించాలి, ఈ చరణంలో ఫస్ట్ లైన్ అవుతున్నప్పుడు వెనకాల
నరరి నని స ర ర ర ర నా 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 నా.
సో ఆ నిస అన్న ప్రతిసారి
ని స స స స ని స.
strings మీద అలా పార్ట్స్ ఇచ్చారు. ఏంటి? మా ప రీ గ
మ ప ప ప ప మ ప ప ప ప మ ప ప ప ప
అట్లా. సో ఇది చరణంలో మొదటి లైన్లో ఉన్నటువంటి మొత్తం సమాచారం. తర్వాత లైన్ మళ్ళీ టిప్పు గారు
రి గ మ ప ద మ ప ప ప ప ప స ప స ప స స రి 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 గ రి.
ఆ సా నుంచి ఈ నీ దాకా వచ్చారు స్లైడ్.
న ని న స రి గ మ ప ద మ ప ప ప ప ప స ప స ప స స రి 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 గ రి గ మ.
హరిణి గారు ఏం చేశారంటే చిన్న పొడిగింపు
స రి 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 గ రి గ మ
అన్నారు. ఇప్పుడు టిప్పు గారు చరణం ఆఖరి లైన్.
మ మ గ రి స స రి రి గ గ గ ప రి గ రి స స స.
బా బ్యూటిఫుల్ చరణం. అంతే. ఇక్కడ మధ్య బల వస్తుంది మళ్ళీ. దీని తర్వాత మూడో సంగీతం మళ్ళీ strings.
స రి గ మ గ రి గ స రి గ రి స రి ని స రి గ రి స రి ని స స స స.
ఇక్కడ నీవన్ గమనించాలి. తర్వాత
స రి గ మ గ రి గ ప మ ప మ గ మ ద ప ద ప మ ప స స గ రి స ని రి స ని ప రి స.
ఇక్కడ మనం గమనిస్తే ఘాటు వచ్చింది, మాటు కూడా వచ్చింది. ఘాటు మాటు. సో టోటల్గా ఈ బిట్ అంతా చూస్తే కనుక ఇక్కడ ఏం చేశారు, మళ్ళీ మ్యాండలిన్ ప్లస్ strings ఉంది కదా రెండో సంగీతంలో. ఎవరన్నా మొదటి భాగం చూడకపోతే చూడండి, లేదంటే అర్థం కాదు. ఆ బిట్టే మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. దీని తర్వాత రెండో చరణం సేమ్ యాజ్ ఫస్ట్ చరణం, ఏమి తేడా లేదు. మళ్ళీ చివరిలో ఏం చేశారంటే ఆఖరి పల్లెం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే బిట్ కోడా లాగా, అంటే కోడా అంటే పాటకు ఒక చిన్న అదనపు పొడిగింపు. అట్లా. సో చరణంలో కార్డ్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. చాలా బాగా సరిపోతుంది. అదేంటంటే బి ఫోర్త్, బట్ మైనర్ వాడినట్టు నాకు అనిపించింది. అక్కడ మాత్రం బి సెవెంత్. బి అక్కడ ఈ మైనర్ బి మేజర్. మళ్ళీ సెవెంత్ మా వరకు వెళ్ళారు కదా హరిణి గారు అనుకోవచ్చు. అంటే A minor, E minor, B major, మళ్ళీ ఈ మైనర్. చరణం అయిపోయిందా? మూడో సంగీతం. So E minor, D major ఈ రెండు ఉన్నాయి. అక్కడ మళ్ళీ ఏ మైనర్, అక్కడ పెద్దగా కార్డ్ చేంజ్ అయితే ఏం లేదు. ఓకే, సో రెండు భాగాల్లోనే ఈ పాట పూర్తయిపోయింది. ఇది నేను వరుస సంఖ్య ప్రకారం చేశాను. బట్ చాలామంది కూడా అడిగారు దీన్ని అధిక ప్రాధాన్యత వర్గంలో కూడా పెట్టచ్చు. సో అంతమంది అడిగారు. మరి వచ్చే వీడియోలో అధిక ప్రాధాన్యత వర్గంలో తర్వాత ఏ పాట క్రమంలో రాబోతుందో మరి ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అంతవరకు ఈ చక్కటి పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.